Please do subscribe to Prajabheri News Channel.
ప్రజాస్వామ్య దేశంలో నాలుగో స్తంభమైనటువంటి మన మీడియాపై, మహా న్యూస్ ఛానల్పై, వారి ఆఫీస్పై దాడి చేయడం ఇది అప్రజాస్వామికం. ఎందుకంటే ప్రజాస్వామ్య పౌరులందరూ కూడా ఖండించాల్సిన విషయం. చిన్నదొర కేటీఆర్, ఇది ప్రజాస్వామ్య పాలనలో నడుస్తున్నాం మనము, రాజరిక దొరల పాలన కాదు. మీరు ఇటువంటి తప్పుడు పనులను చేస్తే ఊరుకునేది లేదు. ఎందుకంటే మీ అయ్యా నిన్ను ఊరి మీద వదిలేసినట్టున్నాడు, అందుకని ఇటువంటి ఫాల్తు పనులు పెట్టుకున్నట్టున్నావు. అసలు ఫోన్ ట్యాపింగ్ చేయడమే దుర్మార్గం, దురదృష్టకరం. ఒక్కోళ్ళ ఫోన్లా, ఇద్దరు ఫోన్లా, వేల మంది ఫోన్లు పెళ్ళమ్మ కూడా మాట్లాడుకునే వినుడు ఏమవసరమయ్యా నీకు? ఇవాళ ప్రతిపక్ష నాయకులే ఫోన్లు ట్యాప్ చేస్తూ, అలా భార్య పిల్లలే ఫోన్లు ట్యాప్ చేస్తూ, ఇటు జడ్జిలే ఫోన్లు ట్యాప్ చేస్తూ, ఇటు హీరో హీరోయిన్లే ఫోన్లు ట్యాప్ చేస్తూ, ఆ మాట్లాడే ప్రతి ప్రశ్నించే ప్రతి గొంతుక యొక్క ఫోన్లను ట్యాప్ చేసుడు ఏం కర్మనాయా నీకు? మీ అయ్య నీకు ఇదే నేర్పించిండా? ఆ పెద్ద దొర నిన్ను కంట్రోల్ చేస్తలేడా? ఎందుకయ్యా ఇటువంటి పనులు పెట్టుకున్నావు? దుర్మార్గ పనులు చేస్తావు, నీ మీద ఎవడన్నా ప్రశ్నిస్తే వాడి మీద దాడులు చేస్తావా? ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నా మహాన్యూస్ పై నువ్వు దాడి చేయడం ఎంత దుర్మార్గమయ్యా? నీ అనుచరులు ఎవరయ్యా? ఇటువంటి ఇది ఎవరు చెప్పిండ్రా నీకు? నీ దొరల పాలన అనుకుంటున్నావా? ఇది దొరల పాలన కాదు, ఇది రేవంత్ రెడ్డి గారి పాలన, ఇది ప్రజాపాలన. ఈ పాలనలో ఇటువంటి అప్రజాస్వామికమైన దుర్మార్గమైన పనులను ఎవరు కూడా హర్షించరు. తెలంగాణ పౌరులు ముఖ్యంగా హర్షించరు. నువ్వు చేసిన దుర్మార్గ పనులు అన్ని విషయాలు కూడా బయటకు తీస్తున్నందుకు నీకు ఇంత దుర్మార్గమా, ఇంత ఆలోచన విధానమా? ఎవరు చెప్పిండ్రు నీకు? చిన్న దొర, నీ అరాచకాలు చాలు. నీ మీద చాలా తప్పుడు పనులు తప్పుడు పనులు అవి కూడా అభియోగాలు ఉన్నాయి. ఆ అభియోగాలకు నువ్వు సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. దీన్ని నువ్వు గమనించి జాగ్రత్త ఉండు, లేకపోతే చక్కగా అమెరికాకి వెళ్ళిపోయేసి అక్కడ చిప్పలు ఆడుకుంటా కూర్చో, అప్పుడు నువ్వు సెట్ అవుతావు. ఇటువంటి రాజకీయాలలో ఉండి ఇటువంటి పనులు చేయడం అయితే మేము ఎక్కడ కూడా హర్షిస్తలేము. తెలంగాణ పౌరులు హర్షిస్తలేము. తెలంగాణ ఉద్యమకారులుగా నువ్వు చేసిన పనులు అయితే పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మీ అయ్య కూడా నేను జాగ్రత్త ఉంచాలి, ఊరి మీద వదిలేస్తూ కూడా కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మహాన్యూస్ న్యూస్ వారికి నా తరఫు నుంచి ప్రత్యేకంగా సానుభూతి తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్రజాస్వామ్యం కోసం నాలుగో స్తంభంగా పోరాడుతున్నారు. వారిపై మాకు పూర్తి విశ్వాసం ఉంది, ప్రజాస్వామ్యంపై పూర్తి విశ్వాసం ఉంది, కోర్టులపై పూర్తి విశ్వాసం ఉంది. వారికి మా యొక్క సానుభూతిని కూడా తెలుపుతున్నాను.